అన్న మీ పేరు?
నా పేరు సుబ్బారెడ్డి.
175కు 175 స్థానాలు గెలుస్తారా మరి?
175కి 175 స్థానాలకు డంకా బజాయించి గెలుస్తాడు. ఎందుకంటే ఆయన చేసిన సంక్షేమాలు, ఆయన చేసిన అభివృద్ధి, ఆయన పెట్టిన పథకాలే ఆయనకి శ్రీరామ రక్ష. వేరే ఎవరు కూడా వచ్చినా కూడా ఇన్ని పథకాలు పెట్టలేరు, ఈ విధంగా సంక్షేమం చేయలేరు, అభివృద్ధి చేయలేరు. అందుకనే ఆయన 175 175 అంటున్నాడు. 175 ఖచ్చితంగా కొట్టి తీరుతాం.
మొన్న ఒక సభలో pawankalyan గారు జగన్ నిన్ను పాతాళానికి తొక్కకపోతే నా పారు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేననే కాదు అని చెప్పి వారు ఒక ఎక్స్పెక్టేషన్ ఇవ్వడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఆయన మాటలకిను చేతలకి అసలు సంబంధమే ఉండట్లేదు. పాతాళానికి తొక్కుతాడంటే ఎవరిని తొక్కుతాడు? పాతాళానికి దేనికని తొక్కుతాడు? మొన్న మీటింగ్లో అంటున్నాడు, మనం ఎక్కువ సీట్లు తీసుకుంటే మన క్యాడర్ లేదు, భోజనాలు పెడతానికి డబ్బులు లేవు, ఇవన్నీ చెప్తున్నాడు. ఆయన పాతాళానికి తొక్కుతుంటే ఇక్కడ చూస్తుంటారా? ఏదో మాటలు మాట్లాడితే సరిపోద్ది అనుకుంటే ఎన్నైనా మాట్లాడచ్చు, 100 మాటలు మాట్లాడచ్చు. ఉపయోగం లేని మాటలు మాట్లాడి ఉపయోగం ఏముంది? నువ్వు రాజకీయ పార్టీ పెట్టావు, రాజకీయ పార్టీ పెట్టి నువ్వు చేయాల్సిన పని ఏంటి? 175 స్థానాల్లో పోటీ పెట్టలేవు. ఎవరో నీకు 24 స్థానాలు ముష్టి పడేసినట్టు పడేస్తే దాంట్లో పోటీ చేస్తా నువ్వు క్యాడర్కి ఏం దశ దిశ చెప్తున్నావు? నువ్వు ఒక నాయకుడు అనేవాడు ఏం సంక్షేమం చేస్తాము, అభివృద్ధి చేస్తాము, నేను వస్తే ఈ చేస్తాను అవి చేస్తాను అని.
ఎక్కడ అభివృద్ధి చేయలే అంటారు కదా chandrababu నాయుడు గారు. అభివృద్ధి ఏం జరగలేదు, సంక్షేమ పథకాలు ఒక ఇస్తే ఎట్లా అని అంటున్నారు వారు.
అభివృద్ధి అంటే ఇప్పుడు పోర్ట్లన్నీ కడుతున్నాడుగా, పోర్ట్లు శంకుస్థాపన జరిగినాయి, పోర్ట్లు జరుగుతున్నాయి, మెడికల్ కాలేజీలు, అభివృద్ధి అంటే ఇంకేంటి? సచివాలయాలు, గ్రామ స్వరాజ్యాన్ని ప్రజల వద్దకు తీసుకొచ్చి చేస్తున్నాడు. ఇంకా అంతకంటే అభివృద్ధి అంటే ఏం కావాలి? పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసి బిల్డింగ్లు చూపించేసి ఆయనలాగా ఈ టీవీల్లో చూపించాడు కదా, అవి చూపించేస్తే అభివృద్ధి అనుకుంటే ఎలాగా? ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా, ప్రజలు ఇబ్బంది లేకుండా ఉండటమే అభివృద్ధి. సచివాలయాలు పెట్టి 1,30,000 ఉద్యోగాలు దగ్గర దగ్గర జనాలకి ఇచ్చాడు. ఉద్యోగాల పరంగా కానీ అందరికీ ఇబ్బంది లేకుండా చేస్తున్నాడు. కరోనా టైంలో హాస్పిటల్ ద్వారా 108లు 104లు పెట్టి వాళ్ళకి చేసే ప్రజలకి సేవ చేస్తున్నాడు. ఇన్ని చేసే వదిలేసి chandrababu నాయుడు, pawankalyan వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకొని ఏదో చేద్దాం అనుకుంటే జనాలు అంత పిచ్చోళ్ళు ఏం లేదు. జనాలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. మనకు పథకాలు వస్తున్నాయి, పథకాల ద్వారా మనకి అంతో ఇంతో లబ్ధి చేకూరుతుంది. దానివల్ల మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని చెప్పి ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయిపోయారు.
పోలవరం ప్రాజెక్టు కావాలంటే నాకు ఓటేయండి, లేదంటే జగన్ ఓటేయండి అని వారు చెప్తున్నారు కదా మరి.
అదే పోలవరం ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి కడుతున్నాడుగా, ఇగో రేపో ఎల్లుండో వెళ్తున్నాడు, మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నాడు పోలవరం కోసం. రాష్ట్రం విడిపోయినప్పుడు ఏమేమి హామీలు ఇచ్చారు, హామీలు
ఎన్నిసార్లు పోతారు, ఎన్నిసార్లు పోతారు ఢిల్లీకి? ఆల్రెడీ మీరు ఏం చేయట్లేదు అక్కడ అభివృద్ధి కూడా అని వారు.
chandrababu నాయుడు ఉన్నప్పుడు డబ్బులు తెచ్చుకున్నాడు పోలవరం కని. ఆ డబ్బులు తెచ్చుకొని పోలవరాన్ని కట్టకుండా వాటిని అటు ఇటు పసుపు కుంకుమకి వాటికి వీటికి వాడేశాడు.
ఇప్పుడు ఆ లెక్కలు చూపించే కదా కేంద్రాన్ని మళ్ళీ డబ్బులు అడిగేది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అక్కడ డబ్బులు ఇస్తే ఇక్కడ పోలవరం పూర్తవుతుంది, అన్నీ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అన్నీ శుభ్రంగా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఓటేయటానికి జనాలు ఎప్పుడో నిశ్చయం చేసుకున్నారు. వీళ్ళన్నీ కలబొల్లి మాటలు, కలబొల్లి కబుర్లు చెప్పడం తప్పితే ఉపయోగం ఏం లేదు.
pawankalyan, chandrababu నమ్మే అవకాశాలు లేవంటారా మరి?
chandrababu నాయుడు హామీలు ఇచ్చాడు, 600 హామీలు ఇచ్చాడు. ఆ హామీలు మేనిఫెస్టో ఉందా?
హ్మ్. ఇప్పుడు జగన్ గారు కూడా మేనిఫెస్టోలు ఇచ్చానని చేయరు కదా!
చేశాడా?
ప్రతి సీఎం ఎవరైతే ఉన్నారో అందరు
అవును, ఇప్పుడు అన్నీ చేయరు.
హ్మ్.
ఇచ్చినోట్లో 99% చేశాడుగా, 1-2 తప్ప.
హ్మ్. హ్మ్.
అలాగేమన్నా chandrababu నాయుడు చేశాడా?
హ్మ్.
అలాంటి chandrababu నాయుడిని ప్రశ్నిస్తానని ప్రశ్నించకుండా pawankalyan chandrababu నాయుడికి ఊడిగం చేస్తా ఇద్దరు కలిసి ఏదో ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయడానికి తప్పితే మన పార్టీ ఏముంది, పార్టీని ఏం చేయాలి, గ్రౌండ్లో ఏ విధంగా స్ట్రెంథన్ చేయాలనేది pawankalyan ఎప్పుడైనా నిర్ణయించుకున్నాడా, ఆలోచించాడా?
హ్మ్. హ్మ్.
ఎంతసేపు వస్తాడు, ఊహా అని అరుస్తాడు, అదంటాడు ఇదంటాడు, వెళ్ళిపోతాడు. pawankalyan పార్టీని స్ట్రెంథన్ చేశాడు, 10 సంవత్సరాలు అయింది, అభ్యర్థులు లేరని చెప్తున్నాడు.
హ్మ్.
ఇంకా అంతకంటే దిక్కుమాలిన వ్యవహారం ఇంకేమైనా ఉంటుందా? ఇది pawankalyan ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మొత్తానికి అధికారంలోకి వస్తుర్రు అంటారు.
ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి.
కాబోయే సీఎం?
కాబోయే సీఎం జగన్.
సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు పానుగంటి వెంకటేశ్వర ప్రసాద్ అండి. 53 డివిజన్ కన్వీనర్ అండి నేను పార్టీ తరఫున.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో సిద్ధం సిద్ధం అంటూ సభలు పెట్టుకుంటే మేమే గెలుస్తామని మీరు అంటున్నారు. అటువైపు చూసుకుంటే మహాకూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సీఎం అభ్యర్థులు అని చెప్పుక తిరుగుతున్నారు వాళ్ళు. ఎవరు? టీడీపీ అధినేత అయినటువంటి chandrababu నాయుడు గారు, pawankalyan గారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఎలా?
సిద్ధం సభల్లో మేము ఫస్ట్లో భీమిలి స్టార్ట్ చేసామండి.
హ్మ్.
అప్పుడు అందరూ లైట్గా తీసుకున్నారు.
హ్మ్.
తర్వాత దెందులూరు చేసామండి. దెందులూరు తర్వాత ప్రజల్లో ఒక రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
తర్వాత రాప్తాడు చేసాము. నేషనల్ వైడ్ ఛానల్స్ కూడా ఒక ప్రాంతీయ పార్టీకి ఇంతమంది జనాలు వచ్చారని వాళ్ళు కూడా వండర్ అయ్యారు. రేపు మేదరమెట్ల ఉంది. అది నా అంచనా ప్రకారం ఏ ప్రాంతీయ పార్టీకి అంతమంది వస్తారని ఊహించలేదు. ఇప్పటికీ 20 లక్షల మంది వస్తారని మేము అంచనా వేసామండి.
హ్మ్.
20 లక్షల మంది కంటే పైనే వస్తారని మా అంచనా అండి.
తప్పకుండా జగన్ గారు 175కు 175 గెలిచే స్థానాలు ఉన్నాయంటారా మరి?
పోయినసారి మీద ఒక 10 సీట్లు పెరగచ్చని మా అభిప్రాయం అండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వకముందు మన జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకోవాలి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మన జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి లేదో అని చూసుకోవాలండి.
హ్మ్.
అది
chandrababu నాయుడు నేనే సీఎం అయితా, మీరు జగన్ ఇంటికి పంపిస్తాము, పులివెందులో ఓడగొడుతున్నామని అంటున్నారు వారు.
ఇవన్నీ ఉత్తి మాటలండి, జరగని పనులు చెప్తారండి వాళ్ళు.
హ్మ్.
జనాల యొక్క స్పందన బట్టి మనం ఆ పార్టీ ఏ విధంగా ఉందో, ప్రజల్లో ఏ విధంగా రెస్పాండ్ వస్తుందో ఊహించి చెప్పొచ్చండి.
ఈసారి అధికారంలోకి వస్తే నేను సీఎం అయితే 2025లో పోలవరం ప్రాజెక్ట్ నిర్మించి అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బహుమతి ఇస్తానని అంటున్నారు వారు.
14 నుంచి 19 వరకు వారు సీఎంగా ఉన్నారు కదండి. ఫండ్స్ బాగానే ఇచ్చారుగా మోడీ గారు.
హ్మ్.
వారు ఏం కట్టారండి? కంప్లీట్ చేయొచ్చుగా అప్పుడే.
హ్మ్.
అది 2 ఏళ్ళు మనకున్న 5 ఇయర్స్ పీరియడ్లో ఒక 2-3 ఇయర్స్ కరోనా పోయిందండి.
హ్మ్.
మనం చేసింది 2 ఇయర్స్ ఏనండి.
హ్మ్.
2 ఇయర్స్ కూడా చాలా అద్భుతంగా భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటిలో కల్లా ప్రథమంగా చేయటం జరిగిందండి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఫ్యామిలీని ఆదుకున్నాడండి ఆయన.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటారు?
వాలంటీర్ వ్యవస్థ బాగుందండి. నిన్న వైజాగ్లో మీరు ఒక ఇన్సిడెంట్ చూసే ఉంటారు.
హ్మ్.
ఒక వాలంటీర్కి మ్యారేజ్ అయిందండి.
హ్మ్.
వెంటనే మాలాంటి వృద్ధాప్య పింఛను తీసుకునే వాళ్ళు బాధపడకుండా ఉండాలని చెప్పి ఆమె పెళ్లి బట్టల్లోనే తీసుకెళ్ళి ఇచ్చిందండి, ఆమెకి పింఛను ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి చూడండి, అంత మంచిగా వాలంటీర్ వ్యవస్థను నువ్వు కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు కదా, తప్పండి విధానం.
మొత్తానికి మీరు గెలుస్తున్నారు అంటారు.
100% damn sure. పోయినసారి మీద +10 సీట్స్.
షర్మిల ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
ఏం లేదండి, ఆమె పార్టీ మారి 2 ఏళ్ళు అయింది, ఇంతవరకు ఏం ఎఫెక్ట్ లేదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అంతే. పోయినసారి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు ఎట్లా వచ్చినాయండి? 170 స్థానాలకు గాను 160 స్థానాలు డిపాజిట్లు లేవండి వాళ్ళకి, 0 వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదో ఊహించుకుంటున్నారు అంతే,
అంతకుమించి ఏం లేదా అంటారు.
ఏమీ లేదండి. మా పార్టీ వస్తుంది 100కు 100%, భయం ఏం లేదు, అది నేను చెప్తున్నాను గ్యారంటీ.
రైట్.
పోయినసారి 151, ఈసారి +10 వేసుకోవడమే.
160.
భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కుటుంబాల్లో 100కి 83 నుంచి 87 ఫ్యామిలీసు దీని యొక్క మంచి పథకాలు తీసుకున్నారని సెంట్రల్ గవర్నమెంట్ సర్వే చేసి ఒక నివేదిక ఇచ్చారండి. ఆ నివేదిక chandrababu నాయుడు గారికి తెలుసు, ఆ మాట చెప్పడం ఆయన.
అమ్మ, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తారు? ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
మేమైతే జగన్‌కి వేయాలనుకుంటున్నాం.
ఎందుకు?
జగన్ అయితే ఇప్పుడు వరకు ఎన్నో పథకాలు పెట్టారు. అవి పథకాలు నెరవేర్చారు.
హ్మ్.
అలాగే 45 సంవత్సరాల వాళ్ళకి అమౌంట్ వేయడం కానీ, చిన్నపిల్లలకి చదువుల్లో సహాయపడడానికి కానీ, అన్ని విధాలా ఇంతవరకు ఎవరు కూడా ఇలాగా అమౌంట్ ఇచ్చింది లేదు.
హ్మ్. హ్మ్.
కానీ అది జగన్ గారే ఇచ్చారు. అందుని బట్టి మేము జగన్కే వేయాలని అనుకుంటున్నాం.
chandrababu హయాంలో మీకేం అందలేరా పథకాలు ఇట్లా అలాంటివి?
అందిని సంబంధించి 15,000 వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అలాగే మా అక్క వాళ్ళ పిల్లలకి చదువుల్లో వాళ్ళకి కూడా వస్తున్నాయి డబ్బులు, అమౌంటు.
జగన్ గారి ప్రభుత్వం బాగుందంటారా మరి?
బాగానే ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వాల్లో కల్లా జగన్ గారి ప్రభుత్వం బాగానే ఉంది.
బాగానే ఉందా? హ్మ్.
అందరికి కూడా హెల్ప్ఫుల్గా ఉంది.
హెల్ప్ఫుల్గా ఉందంటారు. అంటే chandrababu నాయుడు గారు ఏమంటారు అంటే నేనే మళ్ళీ సీఎం అవుతా, జగన్ రెడ్డిని పులివెందులో ఓడిస్తాను అంటున్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది దీనిపై?
ఎక్కడ చూసినా కూడా జగన్కే ఎక్కువ ఇది ఉంది, పేరుంది. కాబట్టి మరలా జగనే వస్తారని అనుకుంటున్నాను.